తమ నాయకులు, కార్యకర్తలపై కొందరు పోలీసులు తప్పుడు కేసులు బనాయిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ఆరోపించారు. పోలీసులు అత్యుత్సాహంతో వ్యవహరిస్తున్నారని విమర్శించారు. అలాంటి వారికి భవిష్యత్తులో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తప్పవని దివాకర్ రావు హెచ్చరించారు.
మా కొడుకులు ఇద్దరు. మేము పెళ్ళికి పోయి వచ్చినాం. పెళ్ళికి పోయి వచ్చిన తర్వాత మా పిల్లలు డీజే కాడ ఉన్నారు. తంగెళ్ళ సాయి అనే ప్రవీణ్ అనే నితీష్ వాళ్ళు గొడవ పడ్డది మాత్రం మాకు తెలియదు. వాళ్ళు గొడవ చేసుకున్నారట. మాకు నైట్ 12ంటికి ఎస్ఐ వచ్చిండు. నైట్ 12ంటికి ఎస్ఐ వచ్చి మీ కొడుకు లేరని అంటే, మా కొడుకులు లేరు సార్, డీజే కాడ ఉన్నారు అని అంటే, అమ్మ మీ కొడుకులు పొద్దుగాల మాకు అప్పచెప్పాలి అని అంటాడు. పొద్దుగాల అప్పచెప్పాలంటే సార్ ఏం జరిగింది అని అంటే, మీ కొడుకులకు గొడవ అయిందట, మీకు తెలియదా అని అన్నాడు. ఆయనతో మా కొడుకులు ఒక 20 మందిని తీసుకొని ఆ సారు ఈ తంగెళ్ళ సాగరు, తంగెళ్ళ సాయి వీళ్ళొక 20 మంది ఆ కొత్తగూడెం కాడికి పోయినారు. మా చుట్టాలదే పెళ్ళి పోయినరు. వాళ్ళిద్దరు గొడవ పడ్డారు. వాళ్ళు ఏడున్నది అన్నది తెలియదు. మేము తెల్లారి లేచి పోలీస్ స్టేషన్ రమ్మన్న వల్ల మేము పోయినాం. మా ఇల్లంతా చూసుకున్నాడు. ఇల్లంతా చూసుకున్న తర్వాత మేము స్టేషన్ కాడికి పోయినాం. స్టేషన్ కాడికి పోయి సార్ మరి వాళ్ళు లేరు మరి అని అంటే, అమ్మ మీరే దాచిపెట్టిండ్రు ఏంటంటే, సార్ మేము ఎందుకు దాచిపెడతాం సారు, మేము దాచిపెట్టాం, మేము తీసుకొచ్చి అప్పచెప్తాం, మేము ఎందుకు దాస్తాం మా పిల్లల్ని అని మేము అన్నాం. అని అంటే లేదు లేదు పిల్లలు ఆడనే కొట్టిండ్రు అంటే, సార్ మా పిల్లలు అట్లా చేసేటోళ్ళు కాదు, కొట్టేటోళ్ళు కాదు, వాళ్ళేమో బీసీలు, మేమేమో ఏసీలం, అసలు అక్కడ ఏం జరిగిందన్నది మాకు తెలియదు, పిల్లలు ఏడున్నది అన్నది కూడా తెలియదు. మందపల్లి సీనన్న వీణ కూడా మేము పొద్దుగాల లేచి మన సీనన్నకున్న సర్పంచ్ చెప్పుకుంటే వాళ్ళ వీణ కూడా కేసు అయిందట. మాకు తెలియదు. మా పిల్లలు ఇప్పటి వరకు అయితే ఏడున్నది అన్నది కూడా మాకు తెలియదు. మాకు న్యాయం చేయాలని మేము ఏముంది.
రాపెల్లో వాళ్ళు చెప్పినట్టుగా 14 నాడు భరత్లో అల్లరి జరిగిన సందర్భం, అల్లరిలో ఎవరు ఏంటిదని వాళ్ళు డీటెయిల్ చెప్పడం జరిగింది. కానీ 14 రాత్రి వీళ్ళేదో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెళ్ళికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. ఏదైతే వీళ్ళ కొడుకులపై దాడి జరిగిన సందర్భంలో అదే రాత్రి హాజీపూర్ ఎస్ఐ గారు వాళ్ళంతా 11-12 గంటల మధ్యన ఇంటికి పోయి మొత్తం సెర్చ్ చేయడం జరిగింది. ఏది వీళ్ళ కోసం. ఎందుకు అంటే కొట్లాడిండ్రు, మీ వాళ్ళు కొట్టిండని ఏదో వాళ్ళకి చెప్పిన సందర్భం. మళ్ళీ ఆ పోలీసు వచ్చిన తర్వాత వీళ్ళు భయభ్రాంతులై, ఎందుకంటే ఈ ప్రాంతంలో తప్పుడు <laughs> కేసులు పెడుతుండ్రు, పోలీసులు పెడుతుండ్రు, జైలు పంపుతున్నారు అనే మొత్తం ఎంటైర్ కాన్షియస్లో అది జరుగుతుంది. వీళ్ళు అప్పటికి వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు కొట్లాట అయింది, మా వాళ్ళని తిట్టిండు కొట్టిండని 15 నాడు మధ్యాహ్నము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే ఆ పోలీస్ ఎస్ఐ గారు తీసుకోలే. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కూడా కంప్లైంట్ తీసుకోలేదు వీళ్ళు. మళ్ళీ తెల్లారి పోయిన వీళ్ళు కంప్లైంట్కు 16 నాడు మళ్ళీ పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, మళ్ళీ తీసుకోలేదు. ఇంకో రకంగా పొమ్మనో గింగమ్మనో ఏదో రాయించుకొని వెళ్ళగొట్టిండ్రు వాళ్ళ కొడుకులు పట్టరమని. అక్కడ లేడు మండేపల్లి శ్రీనివాసు, అక్కడ లేడు. ఆయన మల్లేష్ లాస్ట్ టైం ఆయన భార్య సర్పంచ్, ఆయన కూడా అక్కడ లేరు. వాళ్ళిద్దరిని కూడా కేసులో పెట్టడం జరిగింది లేని వాళ్ళకి. ఎంత విచిత్రంగా ఉంది చెప్పండి. కంప్లైంట్ ఇచ్చింది ఉంటే కొత్త చట్టం ప్రకారం కనీసం 2 వారాలు అయ్యర్ అధికారులు చెప్పి దీన్ని విచారణ జరుపుతాం. ఈ విచారణ తప్పుతా డెఫినెట్గా తప్పు ఉంటే పెట్టవలసిందే అనేది చేసుకునే అవకాశం ఉండే. అంటే దీనిలో ఎంత అతి ఉత్సాహంగా కనబడుతుంది చెప్పండి. పోలీసు, ఈ స్థానిక పోలీసు అతి ఉత్సాహంగా కనబడుతుంది కనబడుతుంది చెప్పండి. ఇవాళ ఎవరైతే కొట్లాడిండ్రో వాళ్ళ ఆనాడు వాళ్ళ బ్రదరే ఆనాడు ఈ సీన్ మీద కేసు పెట్టిన సందర్భాలు, మందపల్లి సీన్ మీద ఇవాళ ఎవరైతే ఈ కొట్లాడుతున్నారో ఆ కొట్లాటైన ఓన్ బ్రదరే ఆనాడు సీన్ మీద కంప్లైంట్. అంటే ఏదో ఎన్నికల ముందు మళ్ళీ కేసులు పెడితే ఏదో ఎన్నికలు భయభ్రాంతులు అవుతారని. ఎక్కడ భయం లేదు, భ్రాంతులు లేదు. ఎన్నికల ముందు మీరు ఏమి చేసినా ఎన్నికల అవసరమైతే మా కార్యకర్త జైల్లో ఉంటే కూడా జైల్లో ఉండి నామినేషన్ చేయించి గెలిపిస్తామని రాసి పెట్టుకోండి. జైల్లో ఉండి నామినేషన్ చేయించి గెలిపిస్తాం. ప్రజలు చూస్తున్నారు, ఇలా ప్రజలు చూస్తున్నా మేమేదో ఆవేశంగా మాట్లాడు కాదు. ఇలా మీరు చేసిన దానికి ఇలా ఆనాడు మందపల్లి సీన్ మీద ఎన్నో నెంబర్ ఆఫ్ కేసెస్. ప్రజలు ఏమనుకుంటున్నారు? పోలీసులు తప్పుడు కేసు పెడతాం అనుకుంటలేరా? నేను నిన్న పంపడం జరిగింది, మళ్ళీ కూడా అయ్యా అధికారులను కలుస్తాం. దీనిపై పూర్తిగా న్యాయ విచారణ జరిపి ఏదైతే తప్పుడు కేసులు పెట్టారో ఇమ్మీడియట్గా అక్కడ ఎవరు జరిగింది, వీళ్ళేమో ఎస్సీలు, వాళ్ళేమో బీసీలు. తెలుసు మీకు ఎస్సీలు బీసీలు ఎట్లుంటుంది. ఒకవేళ చట్టం చెబుతుంది తిట్టినా కొట్టినా అట్రాసిటీ కేసు అవుతుంది. కానీ అది మీరు విచారించండి, తిట్టినా కొట్టినా మీరు, నేనే చెప్పడం లేదు ఇక్కడ.